కృష్ణా జిల్లా గన్నవరం నియోజకవర్గంలో సాధారణ ఎన్నికలలో భాగంగా రేపు మే పదమూడున పోలింగ్ సందర్భంగా గన్నవరం బాయ్స్ హై స్కూల్లో ఏర్పాటు చేసిన స్ట్రాంగ్ రూమ్ వద్ద అధికారులకు ఈవీఎంల పంపిణీ గన్నవరం ఆర్వో గీతాంజలి శర్మ ఆధ్వర్యంలో ఎన్నికల విధులకు హాజరయ్యే అధికారులకు పోలింగ్ సంబంధించి నియమ నియమావళిని దిశానిర్దేశాలు ఆదేశించిన ఆర్వో గీతాంజలి శర్మ అనంతరం ఈవీఎంల పనితీరు విధానాన్ని ఎన్నికల కేంద్రాల్లో పోలింగ్ విధులకు హాజరయ్యే అధికారులకు వివరించారు. కట్టుదిట్టమైన భద్రతా చర్యల నడుమ ఈవీఎంలను పోలింగ్ కేంద్రాలకు తరలించనున్నారు.
ప్లేస్లో కొత్తగా వచ్చినటువంటి రిజర్వ్ పీఓస్ కానీ వారికి ఆర్డర్ కాపీ పట్టుకుని వస్తే స్కాన్ చేస్తేనే మీది పీడిఎంఎస్ యాప్ అనేది ఓపెన్ అవుతుంది. మరలా చెప్తున్నాను, పీఓ గారు గమనించండి. ఎవరైతే
ఏం ప్రాబ్లం ఏం అక్కడే లేదు అసలు. మన కమిషనర్
మరి ఎంఆర్ఓ గారు రాసుకెళ్ళారు, సీల్ లేదు, ఎవరైనా కంప్లైంట్ చేయండి అన్నారు.
సీల్ లేదు, పర్లేదు.
మీరు ఈవీఎం.
ఇక్కడ వెళ్ళేటప్పుడు సీల్ లేదని చెప్తున్నారు. మీరు ఇక్కడ వెళ్ళే.
నా చేతులు లేదు, మామూలుగా లేదు. మీరు ఏదైనా సరే జేసీ మేడం, ఎంఆర్ఓ గారు తప్ప మనం చేతులు అసలు ఎవరు వినరు. పీఓ గారు అందరూ రెడీగా ఉండండి, మీ దగ్గరికి ఈవీఎంస్ వస్తున్నాయి.
చెస్ట్లో పెయిన్ ఉందని చెప్పి అడిగారు. దయచేసి ఎవరు ఇన్ఫామ్ చేయండి, పక్కన ఉన్న వాళ్ళని ఇన్ఫామ్ చేయండి.